Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము కీర్తన గ్రంథము 99వ అధ్యాయము. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, జనులు వణుకును. ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు, భూమి కదులును. సీయోనులో యెహోవా మహోన్నతుడు, జనములన్నిటిపైన ఆయన హెచ్చై ఉన్నాడు. భయంకరమైన నీ గొప్ప నామమును వారు స్తుతించెదరు. యెహోవా పరిశుద్ధుడు, యథార్థతను బట్టి నీవు న్యాయమును ప్రేమించును రాజును స్థిరపరిచి ఉన్నావు. యాకోబు సంతతి మధ్య నీవు నీతి న్యాయములను జరిగించుచున్నావు. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదములు ఎదుట సాగిలపడుడి. ఆయన పరిశుద్ధుడు. ఆయన యజమానులో మోషే అహరోనులుండిరి. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను. వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చెను. మేఘస్తంభం నుండి ఆయన వారితో మాట్లాడెను. వారు ఆయన శాసనములను అనుసరించి, ఆయన తనకిచ్చిన కట్టడలను అనుసరించి, యెహోవా మా దేవా, నీవు మాకు ఉత్తరమిచ్చితివి. వారి క్రియలను బట్టి ప్రతీకారం చేయుచునే వారి విషయంలో నీవు పాపము పరిహరించు దేవుడు వైతివి. మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి. ఆయన పరిశుద్ధ పర్వతం ఎదుట సాగిలపడుడి. సమస్త జనులారా, యెహోవాను ఉత్సాహధ్వని చేయుడి. సంతోషముతో యెహోవాను సేవించుడి. ఉత్సాహ గానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, ఆయనే మనం ఆయన వారసులము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మంలో ప్రవేశించుడి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండెను. ఆయన సత్యము తరతరములు ఉండెను. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో బహుగా దీవించబడును గాక. ప్రభువా, సర్వశక్తివంతుడా, సృష్టికర్తవైన నా తండ్రి, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాను. మా ప్రభువా, గడిచిన కాలమంతా మీ సజీవ రెక్కల చాటు నన్ను, నా కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకున్న విధానం బట్టి నీకే స్తోత్రం. మాలో నుంచి జీవాత్మను తిరిగి పంపిన దేవా, నీకే స్తోత్రం. సృష్టికర్తవైన ప్రభువా, మీకే స్తోత్రం. వేలాది దూతలతో నిత్యం స్తుతించబడుచున్న తండ్రి, మీకే స్తుతి, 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 స్తోత్రం ప్రభా, స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి, స్తోత్రం యేసయ్యా, నీకే స్తోత్రం తండ్రి, నీకే స్తోత్రం ప్రభువా, మీకే స్తోత్రం. ఆశ్చర్యకరుడా, నీకే స్తోత్రం. ఆలోచనకర్త, నీకే స్తోత్రం. నిత్యుడగు తండ్రి, మీకే స్తోత్రం.
సమాధానానికి అధిపతి నీకే స్తోత్రం. గొప్ప దేవా నీకే స్తోత్రం. ఆలోచనకర్త నీకే స్తోత్రం. రాజులకు రాజా నీకే స్తోత్రం. ప్రభువులకు ప్రభువా మీకే స్తోత్రం. ఆకాశం భూమి గతించిన కానీ నీ మాటలు గతించవని నా దేవా నీకే స్తోత్రం. సూర్యచంద్ర నక్షత్రము సృజించిన నా దేవా నీకే స్తోత్రం. ప్రతి ఒక్కరిని నీ మాటతో ఆధీనంలో ఉంచిన దేవా నీకే స్తోత్రం. సముద్రాన్ని ఆధీనంలో చేసిన దేవా నీకే స్తోత్రం. నీ కనికరం చూపించబోతున్న దేవా నీకే స్తోత్రం. నీ ప్రజల పట్ల మీ అద్భుత కార్యాలు జరిగించబోతున్న దేవా నీకే స్తోత్రం. నీ ప్రజల పట్ల నీ ఆలోచన కార్యాలు జరిగించబోతున్న దేవా నీకే స్తోత్రం. రోగులు ముడుతున్న దేవా నీకే స్తోత్రం. చంటి బిడ్డలు ముడుతున్న దేవా నీకే స్తోత్రం. బాధించే వారిని విడుదల చేయబోతున్న దేవా నీకే స్తోత్రం. బంధకాల నుంచి విడుదల చేయబోతున్న దేవా మీకే స్తోత్రం. మా జీవితంలో మీరు చేయబోతున్న మేలును బట్టే నీకే స్తోత్రం. చేయబోతున్న ఆశ్చర్య కార్యాలను బట్టే నీకే స్తోత్రమయ్యా. ఈ చిన్న స్తుతి ఆరాధన పాదాలు చెంత చేర్చి మన స్తుతులు నిన్ను స్తుతించడం వల్ల పొందుకోబోయే మేలు మా జీవితంలో పొందింపచేయమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమాలి పొందుకుని నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.